ఇళ్లలో కళ్యాణ పరంపర కొనసాగి ఆత్మన్యం సమర్పయామి ధారయామి హస్త ప్రక్షాళన మంత్ర పుష్పం అంబే మాతకి అంతే అంబే మాతకి మంత్రపుష్పం మహాలక్ష్మ్యై చ విద్మహే.
అమ్మవారి ఆశీర్వాదమే. ఆ అమ్మవార్లకు మేము ఏమి ఇచ్చిన వారు కాదు, వారు ఇచ్చింది.
భవంతో బ్రువంతో అర్జనా వృద్ధి సమృద్ధి వర్షశతకం సంపూర్ణమస్తు. అందరూ నమస్కారం చేసి మీ మీ గోత్రాన్ని మనసులో చెప్పుకోండి. నానానాం గోత్రాభివృద్ధిరస్తు, నానానాం వంశాభివృద్ధిరస్తు, శాంతి పుష్టి తుష్టి చాస్తు, శుభము శుభమస్తు. ఇంటి పేరును కూడా చెప్పుకోండి. తేనాహం మధునో మధవ్యేన పరమేణాన్నాద్యేన వీర్యేణ పరమోన్నాదో మధవ్యోసాని మధుపర్కో మధుపర్కో మధుపర్కః పునస్తూష్ణీం విప్రాశ్య అమృతాపిదానమసీత్యపపీత్వా అమృతాపితానమది హస్తం ప్రక్షాళ్య గౌరస్య పహత పాప్మాపపాప్మానందిః యూదపశర్మణో మమజా సుబ్రహ్మణ్యేశ్వర శర్మణో ముష్యజ అగ్నిప్రాశ్నాద ప్రథమः సహి వేద యథా హవిః అనష్టమత్మాకం కుర్వన్ బ్రాహ్మణో బ్రాహ్మణం దదాతి మధవ్యాసానేతే ఏకధా బ్రహ్మణాని భవంతు. సమర్పయామి. దేవవందనం సమర్పయామి. హస్తేనాత్రక్షాం ధారయామి, నేత్రరక్షాం ధారయామి. వరుణ భగవానికి, వరుణ భగవానికి. హస్త ప్రక్షాళనం మంత్ర పుష్పం స్వగృహ్యోక్త ప్రకారేణ కన్యాదానం అహం కరిష్యే.
బ్రహ్మాండనామికతమే వ్యక్తావ్యక్త మహదహంకార పృథివ్యాపస్తేజో వాయురాకాశాద్యావనైరావతే మహతి బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీకూర్మవరాహ వైష్ణవానంతనాగజే తక్షకార్కదిగ్గుజోపరి ప్రతిష్ఠితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళస్యోపరి విరాజితే భూర్లోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకానాం సప్తకస్యాతో భాగే సంకల్పిత వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర
వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర కళ్యాణోత్సవ పూజనాఖ్యే కర్మణి కర్మణః పుణ్యాహం భవంతః బ్రువంతు.
కళ్యాణోత్సవ పూజనాఖ్యే కర్మణి కర్మణః పుణ్యాహం భవంతః బ్రువంతు కరుణోస్తు యత్పుణ్యం నక్షత్రం తత్పర్ణ్యం పశ్యేతాగురే కార్యస్య పుణ్యాయ విషయ కర్మణः స్వస్తి భవంతో బ్రువంతు. స్వస్తి కర్మణవంతు స్వస్తి ఇంద్రోర్ధశ్రవా స్వస్తి న పూజా వేదా స్వస్తి రక్తార్చోర్ణే స్వస్తి నో బృహస్పతిర్ధాతు. కర్మణः భవంతో బ్రువంతు. కర్మణ్యదా మృద్యా.
ఇక్కడ అడిగిపించుకోలేదు, నాకు కళ్యాణానికి మంగళసూత్రం కావాలనో, లేదా ఓ వెండి యజ్ఞోపవీతం కావాలనో, లేదా ఓ బంగారు బాషింగం కావాలనో అడగలేదు. వాళ్ళ వాళ్ళ మనసులలో వచ్చినారు. ఎవరో వాళ్ళ ఇంట్లో కళ్యాణం జరిగితే ఓ వెండి యజ్ఞోపవీతాన్ని ఇచ్చినారు, ఎవరో వాళ్ళ ఇంట్లో పెళ్లి జరిగితే బంగారు బాషింగాలు ఇచ్చినారు. మరి అందరి ఇళ్లల్లో కళ్యాణ పరంపర సాగాలి అంటే బాషింగాలు యజ్ఞోపవీతం అనేది ఒకసారి వేసినా నిరంతరం అమ్మ మెడలో ఉండేటువంటి ఒక మంగళసూత్రానికి కేవలం మీ 18 మంది గారయ్యా. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ తలా ఒక చేయి వేస్తే వచ్చే సంవత్సరానికల్లా 4 సూత్రాలు, ఇద్దరు అమ్మవార్లు ఉన్నారు కనుక రెండు రెండు సూత్రాలు ఎంత అవుతుందో మన ఇక్కడ అధ్యక్షులు ఉన్నారు. మన శక్తికి మించకుండా, మన శక్తిలో లోపం లేకుండా అటువంటి మంగళసూత్రంలో మనవంతు ఒక సమిధలమై మన ఇళ్లల్లో మన కళ్యాణ పరంపరను కొనసాగించుకోవాలని ప్రార్థన చేస్తూ, మరి ఈ ఆలయం అత్యంత వైభవమైందా, ప్రత్యక్షమైందా, కోరికలు నెరవేర్చేదా అనేది ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి మాతకు కానీ పురుషునికి కానీ తెలుసు. సుబ్రహ్మణ్య స్వామి అంటేనే ఒక తల్లి సంతానాన్ని పొందిన తర్వాత, సంతానం పొందాలంటే సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయాలి, పొందిన సంతానం సక్రమంగా పెరగాలంటే సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయాలి, పెరిగినటువంటి ఒక సంతానానికి మంచి విద్య రావాలంటే సుబ్రహ్మణ్య స్వామిని కొలవాలి, విద్య వచ్చిన తర్వాత రావాల్సింది ఏముంది? ఉద్యోగం రావాలి. అది రావాలన్నా సుబ్రహ్మణ్య స్వామి. అది ఎక్కడ రావాలి? తల్లి ఏం కోరుకుంటుందంటే నా దగ్గరనే ఉండాలి, ముందు ఉద్యోగం ఎక్కడ వచ్చినా పర్వాలేదు అంటుంది. తర్వాత మా రాష్ట్రంలో, మా ఊర్లో, మా ఇంటి పక్కనే రావాలని కోరుకుంటుంది. అటువంటి కోరికలు నెరవేర్చేటువంటి ఒక స్వామి సుబ్రహ్మణ్య స్వామి. పిల్లలు కాకపోయినా కలిగినటువంటి యొక్క పిల్లలు సన్మార్గంలో పెరగాలి అన్నా, కళ్యాణ పరంపర కొనసాగాలి అన్నా, వంశం యొక్క అభివృద్ధి చెందాలి అంటే సాక్షాత్తు జగన్మాత కడుపులోనే నేను జన్మించను అన్నాడు. అసలు సుబ్రహ్మణ్య స్వామి ఆవిర్భావమే గొప్పతనం. సుబ్రహ్మణ్య స్వామిని మనం ఏం కొలుచుకుంటామంటే పార్వతీ అమ్మవారి యొక్క పుత్రుడు అని కొలుచుకుంటాం. కానీ